అండి, welcome back to my channel. నేను రీసెంట్ వెడ్డింగ్ కోసం అని చెప్పి నా గుండ్లు హారం బయట బ్యాంక్లో నుంచి బయటికి తెప్పించానండి. సో మళ్ళీ నేను బ్యాంక్లో పెట్టే ముందుగా ఒకసారి వీడియో తీసి పెడదాం అనిపించింది. సో అందుకని వీడియో తీసి పెట్టాను. అంటే నార్మల్గా ఫోటో యాడ్ చేసి నేను దీని గురించి చెప్పాను ఆల్రెడీ వీడియోస్లో, బట్ ఒకసారి రియల్గా చూపించాలనిపించింది. ఇది ఈ హారం వరకు వచ్చేసి మనకి ఎయిటీ ఎయిట్ గ్రామ్స్ పడిందండి, సారీ ఎయిటీ ఫైవ్ గ్రామ్స్ పడిందండి. అండ్ ఇంక్లూడింగ్ ఇయర్ రింగ్స్ వచ్చేసరికి మనకి వన్ నాట్ టూ గ్రామ్స్ పడిందనమాట. అంటే ఎయిటీన్ గ్రామ్స్ ఏమో పడ్డాయి ఇయర్ రింగ్స్. సో చూడండి, ఇది నాకు ఫోర్ లేయర్స్ హారం అండి. బట్ స్టోన్స్ అయితే నేను కొన్నప్పుడు వైట్ స్టోన్స్ ఉండినవి. అవి చెమట వల్ల లేకపోతే మనం వాడేటువంటి బాడీ స్ప్రేస్ వల్ల కానివ్వండి ఏమో తెలియదు, బ్లాక్గా అయిపోయాయి. వాళ్ళని చేయించాం కదా బయట షాప్ వాళ్ళని అడిగితే, ఇది అసలు మా దగ్గరే చేయించారని అడిగాడు మా షా మా షాప్ ఆయన. మీ దగ్గరేనయ్యా స్వామి చేయించింది అంటే, అమ్మ అది స్వెట్ వల్ల అయి ఉంటుంది, బట్ ఇవి స్టోన్స్ని అయితే మేము ఏం చేయలేము ఇప్పుడు, పాలిష్ పట్టిస్తే మళ్ళీ వన్ మంత్కి మళ్ళీ ఇట్లానే వస్తాయి, లేదంటే ఐటమ్ మార్చుకో అన్నారు. పది సవర్ల ఐటమ్ని మార్చడం చాలా కష్టం కదా, సో అందుకని అలాగే వాడుతున్నాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. Thanks for watching.